హలో హాయ్, ఇది వచ్చేసి 299 Meesho నుంచి అనమాట. ప్లెయిన్ శారీ తీసుకున్నా. క్వాలిటీ ఎలా ఉందో చూద్దాం. 299 అంట. శారీ కలర్ అయితే దీంట్లో క్వాలిటీ అయితే ఇది జార్జెట్ కాదు, సిల్క్ టైప్ అనమాట. బాగానే ఉంది క్లాత్ అయితే బాగుంది, కట్టుకోవడానికి బాగానే ఉంటుంది. ఏమంత not bad, చాలా బాగుంది. అంటే జార్జెట్ కాదు, అంటే లేజర్ క్లాత్ కాదు, ఇది ఇలా ఉంది క్లాత్. హాయ్ అండి, మళ్ళీ ఇంకో పార్సల్తో వచ్చేసాం. ఇది 2 sarees plain sarees అనమాట. ఎలా ఉన్నా చూద్దాం. ఇది కస్టమైజేషన్ కోసం అని తెప్పించాను. ఒకటేమో స్కై బ్లూ, పైన తెప్పిస్తాం చూడండి. ప్లీజ్ మన పేజ్ని ఫాలో అవ్వండి. మనకి యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది లావెండర్ కలర్. నేను ఒక బ్లూ శారీ కూడా తెప్పించా, చాలా బాగుంది చీర, ఎక్సలెంట్ అని చెప్పాలి. నిన్న తెప్పించింది దీనికంటే కాస్ట్లీ చీర, కానీ ఇది బాగుంది, చాలా మంచి లేజర్ క్వాలిటీ కూడా చూపిస్తాం. అంటే కొంచెం జార్జెట్ అంటారు కదా, ఆ టైప్ అనమాట. చాలా బాగుందండి, కస్టమైజేషన్కి సూపర్ ఉంటుంది. ఇంకోటి కూడా చూద్దాం. చూసిన వాళ్ళు ఊరికి వెళ్ళిపోతుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ కలర్ అసలుకి ఎవరికి ఇష్టం ఉండకుండా ఉండదు. ఇది చూపించేటప్పుడు బాగా కొంచెం డార్క్ పడుతుంది, బాగా లైట్ కలర్, ఎట్లయినా అలాగే పడుతుంది. ఎలాగైనా డార్క్. ఇవి రెండు కొంచెం డార్క్ లా కనిపిస్తుంది, కొంచెం లైట్ కలర్స్, చాలా బాగున్నాయి. I love this sarees. Please subscribe in my channel. Hello hi అండి, ఇంకొకటి Meeshoలో తీసుకున్నా. దీని ప్రైస్ వచ్చేసి 469. ఆ బ్లాక్ శారీ చూద్దాం ఎలా వచ్చింది అనేది చూపిస్తాను. ఇవి ఆల్రెడీ అన్ని నేను అప్లోడ్ చేస్తాను, మీరు చూడొచ్చు. అంటే ఈ వీక్లో వచ్చే కలెక్షన్ అని. బ్లాక్ లవర్స్ ఎవరు ఉంటారో వాళ్ళు తీసేసుకోవచ్చు. బ్లాక్ శారీ అనమాట. దీని రేటింగ్ అయితే చాలా బాగుంది. వావ్ కదా, మంచి ఎంబ్రాయిడరీ. ఏదైనా శారీస్ కస్టమైజేషన్ కూడా చాలా బాగుంటుంది. మీకు నచ్చితే మీరు తీసుకోవచ్చు. క్లాత్ కూడా లైట్ వెయిట్గా ఉంది. ఇదేం లేదండి, చిన్న దారం పువ్వు పడితే అలా ఉంది అంతే, డ్యామేజ్ అయితే ఏం లేదు. మాక్సిమం హ్యాండ్లూమ్ శారీస్కి ఎట్లనే ఉంటుంది. నాకు ఈ థ్రెడ్ ఎంబ్రాయిడరీ అనేది చాలా బాగా నచ్చింది. చూడండి బాగుంది, చాలా బాగుంది. టాలెన్స్ కూడా చాలా బాగుంది. శారీ లుక్ అయితే ఇది. నాకు ఎలా ఉంటుంది అనేది కామెంట్ చేయండి. మీకు ఎలా అనిపించింది సబ్స్క్రైబ్ చేయండి. బ్లౌజ్ చూపిస్తాం, ఇలా వచ్చింది బ్లౌజ్ చూద్దాం. దీంట్లో బ్లౌజ్ మీకు పళ్ళు కంటే ఇట్లా వస్తుంది ఫుల్ ఇదంతా.
ఇక్కడ వరకు వచ్చింది. ఈ శారీ అంతా ఇట్లా ప్లెయిన్ ఉంది. అంటే ఇది నాకు తెలిసి లంగా ఉంటుంది శారీ. ఇది శారీ అయితే బ్లౌజ్ అయితే ప్లెయిన్ బ్లాక్ ఇచ్చినట్టు మీకు. ఓన్లీ దీనికి సగం వరకే ఉన్నాయి ఫ్లవర్స్ అయితే. క్లాత్ అయితే చాలా బాగుంది, చాలా స్మూత్గా ఉంది. మీరు ఏదైనా డ్రెస్ డిజైన్ చేయించుకోవాలని చేయించుకోవచ్చు. Okay, bye.
Video కొంచెం స్పీడ్గా పెట్టానండి, అందుకనే మీకు అలా ఉందన్నమాట. ఇంకోటి ఏంటంటే నా ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా శారీస్ అయితే చాలా బాగున్నాయి, చాలా జెన్యున్ రివ్యూ ఉంటుంది. కావాలంటే మీరు కూడా పర్చేస్ చేయండి. కింద లింక్ ఇస్తా, ప్లీజ్ కామెంట్ చేయండి. బాయ్.